ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునయుండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకిచ్చెను, అతడు కూడా తినెను. ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే సాతాను మనల్ని అవిధేయత చూపించడానికి ప్రోత్సహిస్తాడు. కానీ అవిధేయత చూపే విధముగా సాతాను చేయలేడు. అంటే మన మనసులను టార్గెట్ చేసి ప్రేరేపించి అబద్ధాలు చెప్పి దేవునికి అవిధేయత చూపించడానికి అన్ని రకాలుగా మనల్ని ముందుకు నెడతాడు. కానీ అవిధేయత చూపించే క్రియ మనమే చేయాలి. మనము సాతాను యొక్క మోసంలో చిక్కుకోకపోతే అవిధేయత చూపించే ప్రక్రియ తప్పించుకోగలుగుతుంది. దేవునికి వ్యతిరేకంగా నడిచే విధానాన్ని తప్పించుకోగలుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం అర్థము చేసుకోవాలి, అవ్వ తనకు తాను దేవునికి అవిధేయత చూపించింది. తాను అవిధేయత చూపించడానికి సాతాను ప్రోత్సహించాడు. కానీ అవ్వ తనకు తానుగా ఆ మాటలన్నీ విన్న తర్వాత దేవునికి అవిధేయత చూపడానికి నిర్ణయము తీసుకుంది. వాస్తవానికి అవ్వకు ఇక్కడ రెండు స్వరాలు వినబడ్డాయి అనాలి. ఒకటి దేవుని స్వరము, రెండోది సాతాను స్వరము. తనను ప్రేమించే దేవుని స్వరము, తన నాశనాన్ని కోరుకుంటున్న సాతాను స్వరము. తన నాశనాన్ని సాతాను కోరుకుంటున్నాడు అనే సంగతి అవ్వకు తెలియదు, అర్థము కాలేదు. ఇంకా చెప్పాలనంటే దేవుని కంటే ఎక్కువగా సాతాను తనను ప్రేమిస్తున్నాడని అవ్వ అనుకొని ఉండి ఉండవచ్చు. దేవుని మంచితనాన్ని ఆమె అనుమానించినప్పుడు దేవుని కంటే సాతాను నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, అందుకే దేవుడు దాచిపెట్టింది కూడా నాకు తెలియపరిచి నాకు మంచి చేశాడు అని అవ్వ భావించిన మనము ఆశ్చర్యపోవలసిన అవసరము లేదు. ఈరోజు మనలో చాలామంది కూడా అలాంటి ఆలోచనల్లో కొన్నిసార్లు ఉంటూ ఉంటాము. అవ్వ మొత్తానికి దేవుని స్వరాన్ని పక్కకు పెట్టి సాతాను స్వరానికి లోబడాలని ఆమె నిర్ణయించుకొని ఆ క్రమంలో ఈ మూడు పనులు చేసింది. మూడు రకాల ఆశలకు ఆమె లొంగిపోయింది. మూడు రకాల పనులు ఆమె చేసింది. ఆ మూడు ఏంటంటే చూడడము, ఆశించడము, తీసుకోవడము. ప్రియులారా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పటికీ కూడా మనము శోధింపబడుతున్నాము అని అంటే, పాపము చేస్తున్నాము అని అంటే ఈ మూడే మెట్లుగా ఉన్నాయి: చూడడము, ఆశించడము, తీసుకోవడం. బైబిల్లో తప్పిపోయిన ఏ వ్యక్తి గురించైనా మీరు ఆలోచన చేయండి, ఈ మూడు మెట్లు ఖచ్చితంగా కనబడతాయి, అది ఎవరైనా. కాబట్టి పాపము అనేది చూడడముతో ప్రారంభమవుతుంది. పతనము చెందిన అనేకులు చూడటముతోనే దాన్ని ప్రారంభించి చూసిన తర్వాత ఏమైంది? ఒక అంశాన్ని మనము చూసి వెంటనే వదిలేయలేము. చూసిన తర్వాత దాని గురించి ఆశలు మనలో పుడతాయి, పెరుగుతాయి, మన మనసులో అవి గూడు కట్టుకుంటాయి. చూస్తుండగానే ఎన్నో ఆలోచనలు మన మనసులో పుడతాయి. ఒకటి చూసి రెండు ఆశలు పెంచుకొని మూడవదిగా చేయి దాచి దొంగతనముగా దాన్ని తీసుకొని దేవునికి అవిధేయత చూపిన వారుగా పతనము చెందిన ప్రతి ఒక్కరూ ఉన్నారు. అందులో అవ్వ కూడా ఉంది. కాబట్టి ఈ మూడు కలిసి జరుగుతున్న విషయాన్ని మనం అర్థము చేసుకున్నప్పుడు మొట్టమొదటిగా చూడడము మీద మనము దృష్టి పెట్టాలి. ఈ చూసే విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండగలిగితే మిగతా రెండు సెట్ అయిపోతాయి. ఏవేవి మనము చూడాలో వాటిని మాత్రమే చూడటానికి, ఏవి మనము చూడకూడదో వాటిని మనము చూడకుండా ఉండటానికి మన మనసును మనము సరిచేసుకుంటే దాదాపుగా ఈ విషయంలో మనము జయ జీవితాన్ని కలిగి ఉంటాము. ఈ రాత్రి జీవాక్యము వింటుండగా ఈ విషయాన్ని ఆలోచన చేయండి. ఏమి చేస్తున్నాను, ఏవి నా కన్నులతో చూస్తున్నాను, వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. వ్యర్థమైనవి చూడకుండా నా కన్నులు త్రిప్పివేయమని మనము దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలి. ఇంకా చెప్పాలనంటే దేవుని సన్నిధిలో వ్యర్థమైనవి తిప్పివేయమని ప్రార్థన చేసి వ్యర్థమైన వాటిని చూడటానికి పరుగులు పెట్టేవారముగా కాకుండా చేసిన ప్రార్థనకు తగ్గట్టుగానే వ్యర్థమైన వాటిని చూడకుండా ఉండటానికి మన మనసు స్థిరపరచుకోవాలి. యోబు అన్నట్లు మన కన్నులతో మనం ఒక నిబంధనను చేసుకోవాలి, ఒక అగ్రిమెంట్ చేసుకోవాలి. నా కన్ను ఇక నుండి ఫలానా విషయాలను చూడదు, చూడకూడదు, ఈ విషయాలు మాత్రమే నేను చూస్తాను అని ఒక నిర్ణయము మనం ఎప్పుడైతే చేసుకుంటామో ఆ నిర్ణయాన్ని బట్టి పవిత్రమైనటువంటి విధానములో మన జీవితము కొనసాగుతుంది. వ్యర్థమైన విషయాలు చూడకుండా దేవుడు మనలను తప్పిస్తూ తన వంతు పని తాను చేస్తున్నప్పుడు వ్యర్థమైన వాటిని చూడటానికి మనము పరుగులు పెడితే అందులో అర్థముండదు. వ్యర్థమైన వాటిని చూడటానికి ఇప్పుడు ఈరోజు చాలా ఎక్కువ అవకాశం ఉంది. ఒకానొక సమయంలో వ్యర్థమైనవి చూడటానికి అంత ఎక్కువ అవకాశాలు లేకపోయినప్పటికీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ప్రపంచాన్ని మన ఎదుట పెడుతుంది గనక మంచి చూస్తావో చెడు చూస్తావో నీ ఇష్టం. నిన్నెవరు ఈ విషయంలో ఆపలేరు, నిన్నెవరు ఈ విషయంలో కంట్రోల్ చేయలేరు. వ్యర్థమైనవి చూసి వ్యర్థమైన ఆలోచనలు పెంచుకొని వ్యర్థమైన కార్యాల కొరకు పరుగులు పెడతావో, వ్యర్థమైనవి చూడకుండా నీ కన్నులు తిప్పివేసుకొని మంచి విషయాన్ని ప్రేమిస్తూ మంచిని చూస్తూ మంచినే నీ మనసులో నింపుకొని మంచి కార్యాలు చేస్తావో ఆలోచించుకోవాల్సింది నువ్వే. కొన్నిసార్లు చూడటంతో ప్రారంభమైనప్పుడు ఈ చూసే చూపులో విషయానికి వచ్చినప్పుడు రకరకాలైన మాటలు ఉన్నాయి. గ్రహపాటుగా కొన్ని మనము చూస్తాం, అనుకోకుండా అవి మన కన్నులకు తారాసపడతాయని మనము కావాలని చూసినవి కాదు, కానీ మన కన్నులకు అవి తారాసపడతాయి, అవి తారాసపడ్డాయి. ఇప్పుడు నేను శోధింపబడకూడదు అని నువ్వు అనుకుంటే, పాపము చేయకూడదు అని నువ్వు అనుకుంటే రెండోసారి చూసే ప్రయత్నము చేయకూడదు. ఒక్కసారి చూసావు అంతే, దాన్ని వదిలేసేయి. రెండోసారి చూసే ప్రయత్నము చేశావు అని అంటే నీకు దాని మీద ఆసక్తి ఉందని అర్థము. ఎప్పుడైతే ఈ రెండోసారి చూసావో అది పొరపాటవుతుంది. గ్రహపాటు పొరపాటుగా మారి మూడోసారి చూడటానికి అలవాటు పడతాం. వ్యర్థమైన వాటి నుండి మన కన్నులు తిప్పి వేసుకునే ప్రయత్నములో ఈ జాగ్రత్త వహించాలి. ఒక ఆయన ఈ మాట అన్నాడు, పక్షులు మన తల మీద ఎగరనివ్వకుండా మనము చేయలేము, కానీ మన తల మీద గూడు కట్టుకోనివ్వకుండా వాటిని మనము ఆపొచ్చు. మన కన్నులకు గ్రహపాటు చర్యగా కొన్ని దృశ్యాలు కనబడితే కనబడవచ్చేమో గాని రెండోసారి వాటిని చూడకుండా, మూడోసారి వాటిని చూడకుండా మన కన్నులను మనము భద్రము చేసుకోవచ్చు. అంతేకాదు, మన కన్నుల విషయంలో ఆ విధమైన జాగ్రత్త ఎప్పుడు మనము తీసుకుంటామో అప్పుడు మన ఆలోచనలు కూడా పవిత్రముగానే ఉంటాయి. ఒక చూసే దాని విషయమే కాదు, కానీ నువ్వు ఏమి వింటున్నావో అది కూడా ఇప్పుడు చాలా ప్రాముఖ్యమైంది. ఎవరి మాటలు వింటున్నావో, ఏ ఏ విషయాలు వింటున్నావో వినడము వల్ల మనసులో చెడ్డ ఆలోచనలు వస్తాయా అని అంటే ఖచ్చితముగా చూడటము వల్ల, వినడము వల్ల ఖచ్చితముగా వస్తాయి. మన ఇంద్రియ అవయవాలు ఏవైతే ఉన్నాయో స్పర్శను తెలిపేటటువంటి మనకు ఈ అవయవాల ద్వారా వినడము, చూడడము, తాకడము వీటి వలన ఖచ్చితముగా మనము పాపములో పడిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాలు మనము జాగ్రత్త తీసుకొని ముందుకు వెళ్ళినప్పుడు చాలా వరకు మనము తప్పించుకోగలుగుతాం. ఒకవేళ కొన్ని విషయాలను మనము చూసినప్పటికీ, ముఖ్యముగా గ్రహపాటుతో నువ్వు వాటిని చూసినప్పటికీ హృదయంలో నీకు ఒక ఆశ కలుగుతుందంటే ఏమని అనంటే మరలా చూడమని, లేదా ఆ చూసింది ఏదో చేయమని, చూసిన దాన్ని ఆలోచించమని, చూసిన దాన్ని ఊహించమని, చూసిన స్థలానికి వెళ్ళమని నీ మనసులో ఆలోచన కలుగుతుంటే వద్దు అని చెప్పాలి, కుదరదు అని చెప్పాలి. ఆ ఆశలకు మనము తావు ఇవ్వకూడదు. ఆ ఆశలకు మనము లొంగిపోకుండా జీవించాలి. దేవుడు కొన్ని కొన్ని మన కొరకు సిద్ధపరిచి ప్యాక్ చేసి పెట్టాడు. అప్పటి వరకు కొన్ని మనము చూడకూడదు, అప్పటి వరకు మనము కొన్ని తెలుసుకోకూడదు, అప్పటి వరకు కొన్నిటిని వాసన కూడా మనకు తెలియకుండా ఉండటము మంచిది. దేవుడు వాటిని మనకు అనుగ్రహించే వరకు వేచి చూద్దాం. ఆ కానుక నువ్వు తెరిచి చూసిన రోజున, ఆ ఆశ్చర్యకరమైన బహుమతి నువ్వు తీసుకున్న రోజున, ఆ రోజు చాలా సంతోషాన్ని పొందుకోగలిగేటటువంటి వ్యక్తివిగా ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన కొరకు ఒక బహుమానాన్ని సిద్ధపరిచి ఉండగా దేవుని పిల్లలమైన మనము దొంగతనముగా దాన్ని తీసుకోవలసిన అవసరమేంటి? దొంగతనముగా దాన్ని మనము చూడాల్సిన అవసరమేంటి? చెయ్యి చాచి తీసుకోవాల్సిన అవసరమేంటి? నీకంటూ దేవుడు ఒక బహుమానాన్ని సిద్ధపరిచాడు కదా, నీకంటూ ఒక స్థానాన్ని సిద్ధపరిచాడు కదా. దేవుడిచ్చే సమయము వరకు మనము ఎదురు చూడాలి. ఇంకో విషయాన్ని గమనించండి. పాపము చేసే ప్రతి వ్యక్తి మొదట్లో ఎలా ఉంటాడు అనంటే భయపడుతూ భయపడుతూ అందులో కొనసాగుతాడు. తర్వాత సిగ్గు లేకుండా మారిపోతాడు. అది వేరే విషయం. తన హృదయాన్ని, మనసును కఠినపరుచుకొని ఎవరు చూస్తే నాకేంటి అని ప్రవర్తించేటటువంటి విధానాలు తర్వాతి కాలంలో ఏర్పడతాయి. కానీ మొదట్లో అది ఎలా ఉంటుంది అనంటే, చేయకూడనిది నేను చేస్తున్నాను అనేటటువంటి ఆలోచన మనసులో ఉన్నప్పుడు భయం భయముగా ఆ పని చేస్తూ దేవుని పిల్లలమైన మనము అలా ఎందుకు చేయాలి, భయభయంగా ఎందుకు చేయాలి, ధైర్యముగా మనము ముందుకు వెళ్ళొచ్చు కదా. ఇక్కడ చూడండి, అవ్వ కూడా ఈ పని చేసేటప్పుడు ధైర్యముగా పోయి ఆ చెట్టు పండు కోసుకొని తిని ఉంటుందా? నాకు తెలిసి భయపడుతూ భయపడుతూ ఆ పండును తిని ఉండి ఉండవచ్చు. ఒకవైపేమో దేవుడి మాట, రెండో వైపేమో సాతాను మాట. ఆ రెండిటి మధ్య ఊగిసలాడుతూ తను ఆ పండు తీసుకొని ఉండి ఉండవచ్చు. అయితే ఆమె తీసుకొని ఆమె తినడము మాత్రమే కాకుండా ఆదాముకు కూడా తీసుకొచ్చి దాన్ని అప్పగించింది. ఆశ్చర్యము కలిగించే విషయము ఏంటో తెలుసా? సాతాను ఆదామును శోధించలేదు. ఎందుకు శోధించలేదు? కారణము, ఆ బాధ్యత అవ్వకు అప్పచెప్పాడేమో. అవ్వే ఆదామును శోధించింది అని అనొచ్చు. సాతాను ఒకవైపు అంటించి చక్కగా నాటకము చూస్తున్నాడు అనుకోవాలి. ఇక్కడ జరుగుతున్న దానంతటినీ ఒక వింతగా చూస్తూ ఉన్నాడు అని అనుకోవాలి. మన జీవితాల పట్ల దేవునికి ఉన్నతమైన ప్రణాళికలు ఉన్నాయి. చాలా గొప్ప ఆలోచనలు దేవునికి ఉన్నాయి. ఈ ఆలోచనలు నెరవేర్చకుండా చెడగొట్టాలనేది సాతాను యొక్క కోరిక. ఆ ఆలోచన మన జీవితంలో నెరవేర్చబడకూడదు అనంటే ఈ మధ్యలోనే ఇవన్నీ చూడండి. ఎంతమంది జ్ఞానము కలిగినటువంటి పిల్లలు, మంచి మంచి ఉద్యోగాల్లో ఉండాల్సినటువంటి వారు, దేశానికి కుటుంబానికి గర్వకారణముగా మారాల్సినటువంటి వారు క్షణికమైన ఆనందాలకు, వ్యర్థమైన సంతోషాలకు బానిసలు అయిపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అవి చూడటానికి, అవి వినడానికి, వాటిని తినడానికి, త్రాగటానికి, అనుభవించడానికి వారి శరీరాలను, జీవితాలను అప్పగించేసుకుంటున్నారు. ఈ క్రమంలో దేవునికి అవిధేయత చూపేవారుగా మారిపోతాం. దేవుడు ఏ ఆలోచనలు, తల్లిదండ్రులు ఏ ఆలోచనలు మన కొరకు కలిగి ఉన్నారో వాటిని మనము నెరవేర్చకుండా మన జీవితాలను పాడు చేయాలన్నదే సాతాను యొక్క ఉద్దేశము. అదే ప్రణాళిక అవ్వ దగ్గర సాతాను ఉపయోగించి ఆసక్తిని కొలిపే విషయం ఏంటంటే, అవ్వ ఆ పండు తినే క్రమంలో ఈ మూడు ఆశలు ఆమెను ప్రేరేపించాయి. అది ఆహారానికి మంచిది అనుకుంది, చూడ్డానికి అందముగా ఉంది అనుకుంది, తింటే తనకు జ్ఞానము వస్తుందని కూడా అనుకుంది. ఈ మూడింటిని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము ఎలా చెప్పొచ్చు అనంటే, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. అప్పటి నుండి ఇప్పటి వరకు సాతాను ఉపయోగిస్తున్న అస్త్రాలు ఈ మూడు: శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములో ప్రతి వ్యక్తిని చిక్కించుకోవడానికి సాతాను ప్రయాస పడుతూ ఉండగా, మనము మన జీవితంలో సాతాను మనల్ని తన వల్ల చిక్కించుకోవడానికి మన ఎదుట ఏమి పెడుతున్నాడో గ్రహించి చూసే వాటి విషయంలో, వినే వాటి విషయంలో ఆలోచనలు, జాగ్రత్తలు మనము తీసుకుంటూ ముందుకు కొనసాగగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలను మనము జయించగలుగుతాం. ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇప్పటి వరకు నీ పరిస్థితి ఏంటో నాకు తెలియదు. అనేక సార్లు శోధింపబడ్డావా? శోధించబడి ఓడిపోయావా? సాతానుకు అవకాశం ఇచ్చావా? ప్రతిరోజు మనకు దేవుడు ఒక నూతన అవకాశాన్ని ఇస్తున్నాడు. ఈరోజు మేలుకొని దేవుని సన్నిధిలో ఒక నిర్ణయము మనము చేసుకొని, దేవా, ఇది మొదలుకొని నేను మంచి విషయాలు చూడటానికి, మంచి వాటిని ఆలోచించడానికి, మంచి క్రియలు చేయడానికి నీవు నాకేర్పాటు చేసింది నా దగ్గరకు వచ్చేంత వరకు తొందరపాటు లేకుండా ప్రవర్తించడానికి నేను తీర్మానము చేసుకుంటున్నాను. నా జీవితము పట్ల నీకెలాంటి ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయో అవన్నీ నేను నెరవేర్చడానికి నిలబడాలి అనుకుంటున్నాను. సాతానుకు నేను తావివ్వకుండా కొనసాగాలి అనుకుంటున్నాను. నాకు సహాయం చేయండి అని దేవుని సహాయాన్ని మనము కోరుకోగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈరోజు ఖచ్చితముగా మనకు సహాయము చేస్తాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఈ తీర్మానము, ఈ ఆశ మీలో కలుగుతున్నట్లయితే ఏ స్థలములో మీరున్నా, ఏ స్థితిలో మీరున్నా అదే చోటు నిలబడి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ఒక తీర్మానాన్ని చేసుకునడానికి ప్రభు పాద సన్నిధిలో ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడా, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా జీవితాలను ఉన్నతమైన స్థానాల్లో చూడాలని కోరుకుంటున్న దేవా, నీకే వందనాలు. అయ్యా, నువ్వెంతో గొప్పవాడవు, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావు. కానీ నీ ప్రేమను మేము అర్థము చేసుకోక, నీ ఉన్నతమైన ప్రణాళికలు మేము అర్థము చేసుకోక, మా జీవితానికి మీరు చేయాలనుకుంటున్నటువంటి మేలును గ్రహించక సాతాను మాటలు నమ్ముతూ క్షణికమైన ఆనందాలకు మా జీవితాలను, మా తలాంతులను అప్పగించేస్తూ వ్యర్థమైన వాటిని కోరుకుంటూ కొనసాగుతున్నటువంటి వారముగా ఉన్నాము. అయ్యా క్షమించండి. జీవితంలో మేము వేటిని ఇచ్చి వేటిని కొంటున్నామో అర్థము చేసుకోలేని వారముగా ఉంటున్నాం. దేవా, ఈ సందర్భంలో ముఖ్యముగా మీతో సహవాసాన్ని అవ్వ పనంగా పెట్టి సాతాను చెప్పిన పనికి మాలిన మాటలు నమ్మి పెద్ద తప్పే చేసి తాను చూసి ఆశించి తీసుకున్నది. దేవా, మేము అదే విధానములో గతములో చాలాసార్లు తప్పిపోయాము. ఇక ఆ విధానములో మేము తప్పిపోకుండా సాతాను ఆలోచన నెరవేర్చేవారముగా కాక నీ ఆలోచన నెరవేర్చడానికి నిలబడాలని మేము నిర్ణయించుకుంటూ ఉండగా నీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించి ఈ క్రమములో చక్కగా నిలబడగలుగునట్లు బలపరచమని, శోధింపబడుతున్న ప్రతి వ్యక్తికి ధైర్యాన్ని ఇవ్వండి, సహాయము చేయండి. ప్రతి విధమైన శోధన జయించినట్లు కృపను చూపండి. విచ్ఛిన్నమైపోతున్న అనేక మంది యవ్వనస్తుల జీవితాలు సాతాను కొరల నుండి విడిపించబడి నీ ఉన్నతమైన ప్రణాళికలు వారి జీవితంలో నెరవేర్చబడినట్లు నీ కృపను చూపండి. అయ్యా, ఈ వాక్య ధ్యానాల్లో మీరు మాకు తోడయుండి అనేకమైన సత్యాలు మాకు నేర్పిస్తూ మీకు దగ్గరగా చేరే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైనటువంటి స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ దివ్యమైన హస్తాలకు అప్పజెప్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థనా మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయ్యా, వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో మరొక మారు చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, 3 ఏళ్ల చిన్న ప్రాయంలోనే భయంకరమైన వ్యాధి చేత బిడ్డ బాధపడుతూ అయా చికిత్స పొందుతూ ఉండగా బిడ్డకు మీరు తోడుగా ఉండండి. డాక్టర్లకు మీ జ్ఞానాన్ని దయచేయండి. అయా, తను వాడుతున్న ప్రతి మందులో మీ రక్తాన్ని ప్రోక్షించండి. అయా, బిడ్డ శరీరంలో ఉన్న ప్రతి క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధ నామమున కాల్చివేసి అయా నూతన కణాలను ఆ బిడ్డ శరీరంలో సృష్టించండి. అయా, నూతన రక్తాన్ని సృష్టించండి. అయా, మీ జీవాన్ని బిడ్డలో తిరిగి జీవింపజేయమని వేడుకొనుచున్నాం.
అయా, ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రులను జ్ఞాపకము చేసుకునండి. వారి హృదయ వేదనను తీసివేయండి. వారి కన్నీటిని తుడిచి కుటుంబానికి మీరు తోడుగా ఉండి అయా బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేసి మీరే ఘనత మహిమా ప్రభావాలు పొందమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.